అతి ముఖ్య భక్తుడు చోళప్ప. చోళప్ప ఇంటిలో శ్రీ స్వామివారి అల్లరి. వీటిని గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీ స్వామి సమర్థ మొట్టమొదటిసారిగా అకల్కోటకు వచ్చినప్పుడు రామచంద్రం అనేవారు శ్రీ స్వామిని చూచి, ఎవరైనా బంధువులు అక్కల్కోట్లో ఉన్నారా అని ప్రశ్నించగా, శ్రీ స్వామి సమర్థ ప్రక్కనున్న చోళప్పను చూచి, ఏమిరా చోళా, నన్ను గుర్తుపట్టవా? పూర్వజన్మలో నీవు రామచంద్ర శరాబువు, పైగా నా భక్తుడవు అని శ్రీ స్వామి సమర్థ చోళప్పకు జన్మజన్మల బంధం ఉన్నదని తెలియచేశారు. ఆనాటి నుండి శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంటిలోనే ఉండేవారు. చోళప్ప ఇంటిలో శ్రీ స్వామి సమర్థ అల్లరి చూద్దాం. చోళప్ప భార్య పేరు యశోబాయి. వారి పెద్ద కుమారుడు కృష్ణ, రెండవ కుమారుడు అప్ప. చోళప్పకు శ్రీ స్వామి సమర్థ చూసినప్పుడల్లా ప్రత్యేకత కనిపించేది. కానీ వాని భార్యకు, ఇరువురు కుమారులకు స్వామివారిలో ఎటువంటి ప్రత్యేకత గమనించలేదు. చోళప్ప భార్య, అతని పిల్లలు శ్రీ స్వామి సమర్థని ఒక పిచ్చివానిగా చూసేవారు. చోళప్పకు తప్ప మిగతా కుటుంబ సభ్యులకు శ్రీ స్వామి సమర్థ వారు ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. శ్రీ స్వామి సమర్థ భక్తుడైన చోళప్పను అనేక విధములుగా పరీక్షించేవారు. శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంటిలో ఒక సభ్యునిగానే తిరిగేవారు. చోళప్ప ఇల్లు అనేక మందికి మార్గమై శ్రీ స్వామి సమర్థను దర్శించుకొని ఎన్నో బాధలను శ్రీ స్వామి సమర్థ కడ మొరపెట్టుకుని ఆశీస్సులను తీసుకెళ్లేవారు.
చోళప్ప భార్య యశోబాయ్ మటుకు నమ్మేది కాదు. శ్రీ స్వామి సమర్థ ఇంట్లో ఉన్న బియ్యమును చెప్పకుండా తీసుకొని ఆవుకు పెట్టేవారు. ఇంట్లో ఉన్న వస్తువులను బీదలకు దానం చేసేవారు. శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంట్లోనే మూత్ర విసర్జనలు చేసేవారు. స్వామి సమర్థ చేసే పనులకు చోళప్ప భార్య యశోబాయి కసురుకుంటూ అవస్థపడేది. కానీ ఆ తల్లి స్వామికి అన్నం పెట్టేటప్పుడు ప్రేమగానే ఉండేది. పండుగ రోజులలో చోళప్ప భార్య యశోబాయి పూర్ణములు చేయదల్చి శనగలు తెప్పించేదిట. శ్రీ స్వామి సమర్థ ఆ శనగలను కూడా ఆవుకు దానం చేసేవారు. స్వామి సమర్థ చేసిన అల్లరి పనులకు తన భర్త అగు చోళప్పకు యశోబాయి చెప్పగా చోళప్ప పట్టించుకునేవాడు కాదు. యశోబాయి శ్రీ స్వామిని నిలదీసి అడుగగా స్వామివారు, నాకేం తెలుసు, అవన్నీ నీ ఆవే తిన్నవి, ఆ ఆవునే అడుగు అని అనేవారు. ఒక్కొక్కసారి యశోబాయి పిల్లలకు వేసిన పడకల మీద శ్రీ స్వామి సమర్థ పడుకొని గాఢ నిద్రలో ఉండేవారు. ప్రొద్దున్నే స్వామి సమర్థ లేచి పొయ్యిలోనే మల విసర్జన చేసేవారుట. స్వామి సమర్థ మండే పొయ్యిలో నీళ్లు పోసేవారు. శ్రీ స్వామి సమర్థకి మడి అంటే ఒప్పుకునేవారు కాదు. శుచికై ఆరవేసిన బట్టలను తాకేవారు స్వామివారు. మడినీళ్లను తాకవద్దని చెప్పినా శ్రీ స్వామి సమర్థ తాకేవారు. ఒక పండుగ రోజున యశోబాయి బొబ్బట్లు చేయగా శ్రీ స్వామి సమర్థ ఒక సన్యాసికి భిక్ష వేశారు. చోళప్ప ఊర్లో లేనప్పుడు శ్రీ స్వామి సమర్థ ఇంట్లో నిలబడి ఈ ఇల్లు తనదని, ఇందులో ఎవరికీ అధికారం లేదని అరిచేవారు. శ్రీ స్వామి సమర్థ ఉత్తరోత్తర శ్రీ స్వామివారి భౌతిక కాయాన్ని చోళప్ప ఇంటిలోనే సమాధి చేయబడునని, అందుకే శ్రీ స్వామి సమర్థ చోళప్ప నట్టింట్లో నిలబడి ఈ ఇల్లు నాది అని ముందుగానే సూచించారు.
శ్రీదత్తుని అవతారమగు షిరిడి సాయిబాబా వారు కూడా తన భక్తుడైన బూటి ఒక పెద్ద భవనాన్ని నిర్మించినప్పుడు షిరిడి సాయిబాబా వారు ఇలా అన్నారుట: ఈ వాడ పూర్తి కాగానే నేను అక్కడనే ఉండెదను, మనమందరము ఆనందముగా కలుసుకునదము అని ముందుగానే సూచించినారు. కావుననే శ్రీ సాయి సమాధి చెందిన తరువాత వారి భౌతిక దేహాన్ని కూడా బూటీ కట్టిన వాడలో సమాధి చేసినారు. భౌతికంగా శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ షిరిడి సాయిబాబా కనిపించకపోయినను వారు చోళప్ప గృహంలోనూ మరియు బూటీవాడలోనూ ఉన్నారు. ఎందరో భక్తులు ఈనాడు అక్కల్కోట్లోను మరియు షిరిడీలోను శ్రీదత్తుని అవతారములకు శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ సాయిబాబాను కొలుచుకొనుచు వారి బాధలను తెలుపుకొనుచు ఎన్నో సమస్యలకు జవాబులను వారి సమాధి నుండి లభిస్తున్నాయి. ఇది అక్షర సత్యం. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా. జై గురుదత్త.